హలో అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తొలి ఏకాదశి రోజు ఆయనకి ఎంతో ఇష్టమైన ఉక్కిరి ముద్దలు చేసి పెట్టండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తికి ఏకాదశి అంటే ఎంతో ఇష్టం. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ఆయన పాలకడలిపై యోగ నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆయన లేస్తారనమాట. ఈ మాసంలో వచ్చే ఏకాదశికి ఆయన శయనిస్తాడు కాబట్టి శయన ఏకాదశి అని పేరు వచ్చింది. దీనిని మనం ఎంతో బాగా జరుపుకుంటాము. ఈ ఏకాదశి నుంచే మనకు పండగలన్నీ మొదలవుతాయి కాబట్టి అంత ప్రాముఖ్యత. ఇంత ప్రాముఖ్యత ఉన్న ఏకాదశి రోజు ఈ ఉక్కిరి ముద్దలు చేసి పెట్టండి, చాలా ఈజీ. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. పచ్చిబియ్యం తీసుకొని బాండట్లో బాగా వేయించండి. కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా వచ్చేట్లు గ్రైండ్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ పిండికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసి బాగా కరిగించి వడకట్టుకున్న తర్వాత ఇలాచీ వేసి నీళ్లు బాగా ఉడికిన తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపారంటే ఈ విధంగా గట్టిగా వస్తుంది. తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోండి. తర్వాత చల్లారనివ్వండి. ఈ విధంగా గట్టిపడిపోతుంది. తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ముద్దల్ని రెడీ చేసుకోవడమే అనమాట. చేయడం చాలా ఈజీ. మనం ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవడం వల్ల ఈ ఉక్కిరి ముద్దలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంతలా వెన్న ముద్దలా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తాయి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఉంటే స్టవ్ని సిమ్లో ఉంచుకొని పిండి పోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని ఉక్కిరి ముద్దల్ని రెడీ చేసుకొని చివరగా జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని స్వామివారికి నివేదన చేయండి. ఒక్కో ప్రాంతం వారు ఒక్కో ప్రసాదం చేస్తారు, కానీ మా ప్రాంతంలో అయితే ఈ ఉక్కిరి ముద్దల్ని ప్రసాదంగా నివేదిస్తారనమాట ఏకాదశి రోజు. కాబట్టి నేను ఇదే ప్రసాదాన్ని మీకు చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మనకు ఉక్కిరి ముద్దలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏకాదశి రోజు ఈ విధంగా స్వామివారికి నివేదన చేసి నమస్కరించుకోండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thanks for watching.